ఇటువంటి క్వశ్చన్స్కి రెగ్యులర్గా కాకుండా మన వేలో ఎలా చేస్తామో చూడండి. అందరూ క్వశ్చన్ చదవండమ్మా. Srinu buys 4 horses and 9 cows for 13,400 and he sells the horses 10% profit and cows and 20% profit and overall gain 1,880 rupees. అంటే ఏం లేదమ్మా, కొన్ని గుర్రాలు కొన్ని ఆవులు కొన్నాడు, వాటి మీద లాభం కొంత వచ్చింది. ఫైనల్గా మనం ఏం కనుక్కోమన్నాడు అంటే గుర్రం యొక్క కాస్ట్ ఎంత కనుక్కోమన్నాడు. ఈ ప్రశ్నని ఆప్షన్ ద్వారా వెళ్ళిపోదాం. అది కూడా ఓన్లీ ఫస్ట్ లైన్ మాత్రం యూజ్ చేద్దాం, ఇంకేమీ యూజ్ చేయండి. చూడండి, ఫస్ట్ ఈక్వేషన్ రాసిన చూడండి అమ్మా, 4x + 9y = 1300 4000. అంటే గుర్రం కాస్ట్ నాకు తెలియదు, ఎక్స్ అనుకున్నాను, అండ్ ఆవు కాస్ట్ నాకు తెలియదు, వై అనుకున్నాను. ఇప్పుడు ఆప్షన్స్లో ఏమి ఇచ్చాడు? గుర్రం కాస్ట్ ఎంత ఇచ్చాడు. దాని ప్రకారం చెక్ చేస్తే ఆ వాల్యూని ఇందులోనే తీసేస్తే రిమైనింగ్ మొత్తం ఏమవ్వాలి? ఎగ్జాక్ట్గా 9 మల్టిపుల్ అవ్వాలి. అదే చెక్ చేద్దాం మనం ఇక్కడ. ఇప్పుడు గుర్రం కాస్ట్ 1000 అయితే 4 గుర్రాలు ఉన్నాయి, అప్పుడు ఎంత అవుతుంది? 4000 అవుతుంది. 13,400లో 4000 పోతే ఎంత రిమైనింగ్? 9400. ఇది 9 మల్టిపులా కాదు. సేమ్ ఒక్కొక్క గుర్రం యొక్క కాస్ట్ 2000 అయితే ఓవరాల్గా ఎంత అవుతుంది? 8000 అవుతుంది ఇంతవరకు. అప్పుడు అది తీసేస్తే 5400. ఇది 9 మల్టిపుల్ అవుతుందా? అవుతుంది. 2500 అంటే ఆన్సర్ ఇక్కడితో వచ్చేసింది, బట్ ఇది కూడా చెక్ చేద్దాం. 2500 అంటే 4 గుర్రాలు అంటే ఎంత? 10,000. రిమైనింగ్ వాల్యూ ఎంత? 3400. అది అవుతుందా 9 మల్టిపుల్? కాదు. సో ఇలా చేయాలి ఆన్సర్. ట్రిక్ నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.